నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక విస్తృతమైనటువంటి ప్రచారం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వస్తే రాష్ట్రం ఇంకా నాశనం అయిపోతుంది, అధోగతి పాలైపోతుంది, విధ్వంసం అయిపోతుంది, దుర్మార్గ పాలన చేస్తాడు అన్నటువంటి విధంగా తీసుకువెళ్ళే ప్రయత్నంలో భాగంగా అసలు 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమి చెందడానికి వాళ్ళు కారణాలు వెతుక్కుంటే వాళ్ళు 1983 నుంచి కూడా పత్రికలు, టీవీల పైనే ఎక్కువగా ఆధారపడేటటువంటి పరిస్థితి. అయితే వారి ద్వారా తెలుగుదేశం ఒక్కటే మంచిది, అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తుంది, తెలుగుదేశంలో ఉన్నటువంటి వారే దైవాంశ సంభూతులు, మిగిలిన పార్టీలో ఉన్నటువంటి వారు అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు రాక్షసులుగా ఈ చిత్రీకరించేటటువంటి విధంగా ప్రచారం చేసేటటువంటి దానికి వాటిని నమ్ముకునేటటువంటి పరిస్థితి. ప్రజలు దాన్ని పూర్తిగా నమ్ముతారంటే నమ్మరు, ప్రజలు నమ్మరు. కానీ 1989లో కాంగ్రెస్ వచ్చింది, అలాగే 2004లో కాంగ్రెస్, 2009లో కూడా కాంగ్రెస్. అయితే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి రావటం ఇదంతా జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే పూర్తిగా ప్రజలు దీన్ని నమ్ముతారా అంటే మళ్ళీ అధికారంలోనికి రావడానికి ప్రజల్ని సైకలాజికల్గా సంసిద్ధం చేయాలి, దాన్ని ప్రజల్ని ఆ విధంగా మార్చాలి. ఆ బుద్ధి, ఆ భావన దీని మీద ఆలోచన కలిగేటటువంటి విధంగా వారు మార్చేటటువంటి విధంగా తయారు చేసేటటువంటి సన్నద్ధమైనటువంటి విధంగా ఇవి ఈ టీవీలని ఇట్లాగా ఇవి ఉపయోగపడుతున్నటువంటివి. కాబట్టి ఆ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం బాగా చేస్తుంది, సంక్షేమ పథకాలు బాగా అన్నిట్లు బాగా ఇస్తుంది, దీనికి తిరుగులేదు అనేటటువంటి విధంగా చెప్తారు. అలాగే ప్రభుత్వం అధికారంలో లేకపోతే ఇంకొకలాగా వీళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు నాశనం చేస్తున్నారు, దుష్టులు, ఏమంత శుభ్రంగా పరిపాలన చేయట్లేదు, ఎక్కడికక్కడ రాక్షస పరిపాలన రాజ్యం వేలుతుంది, ఈ రాష్ట్రం విధ్వంసం అయిపోతుంది, ఇట్లాగా ప్రచారం చేసేటానికి. అయితే 2019 ముందు సోషల్ మీడియా ప్రాధాన్యతను సంతరించుకుంది. వైసీపీకి డబ్బులు ఎవరు తీసుకొని వాళ్ళు చేసుకోలే, వైసీపీ కూడా ఎవరికి డబ్బులు ఇచ్చి చేయించుకోలే. కానీ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పనితీరుతో చాలామంది విసుగు చెంది అనేక మంది సోషల్ మీడియా యాక్టివిస్టులు, అలాగే అందులో ఆ తెలుగుదేశంలో ఆ ప్రభుత్వం హయాంలో జరుగుతున్నటువంటి ప్రచారం, ఈ మీడియా, ఈ టీవీలు చేస్తున్నటువంటి ప్రచారం, అది అందులో ఉన్నటువంటి వాస్తవం ఏంటి, అసలు నిజంగా అది జరుగుతుందా లేదా అన్నటువంటివి బయటికి తీసుకొచ్చారు విషయాలను. ఇందులో అప్పుడు జనసేన, బీజేపీ కూడా ఉన్నారు. అప్పట్లో వాళ్ళు వ్యతిరేకం, ప్రతిపక్షంలో ఉన్నటువంటిది. అయితే అలాగే తటస్థులు కూడా చాలామంది ఈ విధంగా వాస్తవాలను అవాస్తవాలను బయటికి తీసుకురావడం, ప్రజలకి చేరువ చేయటం ఈ సోషల్ మీడియా ద్వారా. అప్పుడు ప్రభుత్వాన్ని ఆ విధంగా ప్రభుత్వం పడిపోయింది, ప్రభుత్వంకి దెబ్బ కొట్టింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి రావడానికి కారణమైంది సోషల్ మీడియా. ప్రధానమైనటువంటి మీడియాలను కూడా దాటి, ప్రధాన మీడియాలను కూడా దాటి తీసుకెళ్ళింది ప్రజల్లోనికి.
అట్లాంటి నమ్మకం కలిగాక ఇంకా వీళ్ళు దీనిపైన దృష్టి పెట్టారు. సోషల్ మీడియాలో ఆ యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేయటం, దాన్ని 2019 తరువాత ఓపెన్ చేసి వాటిని ప్రమోట్ చేయటం, వాటిల్లో గట్టిగా మాట్లాడేటటువంటి మహిళలను తయారు చేయటం, ట్రైనింగ్ ఇవ్వటం, అలాగే అధికార ప్రతినిధులు ఎట్లా మాట్లాడాలో ట్రైనింగ్ చేస్తారు కదా, అట్లాగే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకి కూడా మాట్లాడేలాగా, తద్వారా జగన్ దుర్మార్గుడు, విధ్వంసం చేసేస్తాడు, దుర్మార్గ పాలన చేస్తాడు, మంచివాడు కాదు, రాక్షస పాలన జరుగుద్ది, కాబట్టి సంక్షేమ పథకాలు ఏమంత గొప్ప ఏం కాదు, ఎవరైనా ఇచ్చేస్తారు. చంద్రబాబు గారు కూడా ఎన్నికల సమయంలో ఏం బామ్మ బటన్ నొక్కడం ఏమంత కష్టమా, మేము సంపద సృష్టిస్తాం, సంక్షేమ పథకాలు ఇస్తాము, 14 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, విధ్వంసం చేశాడు అన్నారు. మరి ఆ ఏమంత కష్టం లేనప్పుడు ఇప్పుడు బటన్ ఎందుకు నొక్కలేకపోతున్నారు బాబు గారు అని ఇప్పుడు అడుగుతున్నారు. అయితే ఆ విధంగా ఏమంత సంక్షేమ పథకాలు ఇవ్వడం గొప్ప అనేటటువంటిది. అయితే అదే సందర్భంలో దీనివలన రాష్ట్రం నాశనం అయిపోతుంది, అభివృద్ధి లేదు అని కూడా చెప్పటం వీటి ద్వారా, అది ప్రజల్లోనికి వాటిని తీసుకెళ్ళటం, ఇట్లా రకరకాలుగా మీ భూములు తీసుకుంటాడు, ఇట్లాంటి ఈ ల్యాండ్ ఎక్వికేషన్ ఆ సమయంలో ఆ విధంగా బెదిరించటం, అలాగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చేలాగా చేయగలిగారు. అమరావతి కాదన్నారు, 3 రాజధానులు అన్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆ విషయంలో కూడా ఇట్లాగా రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు అని చెప్పేసి దానికి కౌంటర్ వేయడం వైసీపీకి చేత కాలే. ఎందుకంటే ముందు ఏ సోషల్ మీడియాలో అయితే వైసీపీకి అనుకోని అదృష్టం తీసుకొచ్చిందో, అధికారంలోనికి వచ్చిందో, ఆ తర్వాత వాళ్ళని పెద్దగా ఇది చేయకపోవటం, వాళ్ళు కొంతమందిని నియమించుకున్నారు వైసీపీ వాళ్ళు, ఒక 500 మందినో 600 మందిని నియమించుకున్నారు. వాళ్ళతోటే ఆ కార్యక్రమాలను చేపించుకోవటం. అయితే అట్లాంటి మిగతా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు అంతవరకు వీళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వం మీద వ్యతిరేకత చెప్పి ఉన్న పరిస్థితిని లేని పరిస్థితిని క్లియర్గా ప్రజలకు చెప్పేటటువంటి వాళ్ళు వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఏర్పడింది. గ్రూపులు అయిపోయారు. సోషల్ మీడియా 2-3 గ్రూపులుగా అయిపోయాయి. అయితే జగన్మోహన్ రెడ్డిని అప్పుడు పట్టించుకోలేదు. జగన్ని ఎవరైనా టార్గెట్ చేసినా కానీ వాళ్ళకి కూడా ఆన్సర్ చేయలేదు, చేయడం మానేశారు, ఆన్సర్ చేయడం మానేశారు. జగన్ కూడా నా వల్లనే గెలిచాము, నా వల్లనే నేను ఈ విధంగా ప్రభుత్వంలోనికి వచ్చాము అన్నటువంటి విధంగా ఆయన దానిలో ఉండిపోయారు. ఆయన కూడా వదిలేశారు. దాని ఇంపాక్ట్ ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అట్లాగే అన్ని పార్టీలు, యువతలు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిగా ఏర్పడ్డాయి. 3 పార్టీలు ఏకంగా ఆ దుమ్మెత్తి పోయటం. అట్లాగే కమ్యూనిస్టులు ఒకంత జగన్మోహన్ రెడ్డికి ఒక మాట పాజిటివ్గా అన్నా మిగిలినవన్నీ కూడా ఇటువైపు మాట్లాడేటటువంటి పరిస్థితి. అలాగే కాంగ్రెస్, షర్మిల కాంగ్రెస్ పార్టీ కూడా సపరేట్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పొత్తులో భాగంగానే అనుకోవచ్చు. ఇన్ని వలన కారణాలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి అన్ని పార్టీలు కలిపి. ఆ విధంగా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అట్లాంటి అన్నింటినీ దాటుకొని రాగలుగుతాడా అనేటటువంటి సందర్భంలో మళ్ళీ జగన్ అధికారంలోనికి జగన్మోహన్ రెడ్డిని రానివ్వకూడదు, రానివ్వకుండా చేయాలి, ధ్వంసం అయిపోద్ది రాష్ట్రం అట్టేటటువంటి చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ మంచి క్రైసిస్ వచ్చేటటువంటి పరిస్థితుల్లో షర్మిల గారితో మాట్లాడించటం, సునీత గారితో మాట్లాడించటం, అలాగే కమ్యూనిస్టుల విషయం అయితే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా చెప్తారు. ఇంకా ఆ తర్వాత ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ దీనికి అనుగుణంగా ఎక్కువగా చెప్పేటటువంటి పరిస్థితి. ఇంకా ప్రతిపక్ష పాత్ర పోషించేటటువంటి వారు నటించే విధంగా ఆయా నాయకులకు సంబంధించినటువంటి తీరు ఉన్నటువంటి విషయము. మరి కమ్యూనిస్టులు కూడా వాళ్ళు పొత్తులో లేకపోయినా పొత్తులో ఉన్నట్లుగానే ఎక్కువగా వాళ్ళకే సపోర్ట్గా ఉన్నటువంటి పరిస్థితి. మరి బీజేపీ, జనసేన ఇవి కూటమిలో భాగంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములు కాబట్టి వైసీపీకి వ్యతిరేకంగా ప్రచారం చేసేటటువంటి పరిస్థితి. మరి ఇదే సమయంలో ఇప్పుడు ఇదే చాలదన్నట్లుగా కొత్తగా హిందుత్వవాదాన్ని తీసుకురావడం, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు, హిందూ మతాన్ని నాశనం చేసేయాలని చూస్తున్నారు, కాబట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు, అలా చేసేస్తాడు ఇలా చేసేస్తాడు అని ఈ విధంగా చెప్పటం. మరి సంక్షేమ పథకాలు ఇవన్నీ ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇస్తే ఇట్లాంటి వాళ్ళందరినీ దించక్కర్లేదు కదా. మీరు ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తాము ఇవన్నీ చేస్తే మరి ఇవన్నీ ఎందుకు, ఈ ఎత్తుగడలు ఎందుకు, ఈ డైవర్షన్ ఎందుకు, ఇట్లాంటి వాళ్ళందరినీ రంగంలోకి దించడం ఇంకా ఎందుకు? ఇప్పుడు తాజాగా జగన్ వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుందంటూ ఏబి వెంకటేశ్వరరావు గారి రూపంలో ఆయనతో పాటు మరి కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు జట్టు కొడుతున్నారు మాజీలు. పబ్లిక్లోకి దీన్ని జగన్మోహన్ రెడ్డి మంచివాడు కాదు, ఎన్నో అక్రమాలు చేశాడు అన్నటువంటి విధంగా పబ్లిక్లోకి తీసుకెళ్ళటం కోసం తటస్థులుగా ఉన్నటువంటి వారికి దగ్గరికి తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు. పోనీ సరే, మీరు బాగా ఇస్తామన్న సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తే జగన్మోహన్ రెడ్డి రాడు కదా. అటువంటి మానేసి ప్రజలకు ఉపయోగపడేవి మానేసి ఇట్లాంటి డైవర్షను ఇట్లాంటివి ఎందుకు?